గో అంటే వాక్కు అని ఒక అర్థము, కిరణాలు అని ఒక అర్థం. ఈ శ్లోకంలో నమ్మాళ్వార్లు ఎంత వైభవం, నిజంగా సూర్యుడి కాంతిలాగా 1000 కిరణాలు, నమ్మాళ్వార్లవి 1000 పాసురాలు. సూర్యుడికి నమ్మాళ్వార్లకి మంచి పోలిక చెప్తున్నారు వరుసగా 2-3 పాయింట్స్. ఒకటి, సూర్యుడికి 1000 సహస్ర కిరణుడు అని పేరు. నమ్మాళ్వార్లేమో ఆయన నామం సొల్లి కదా, అందువల్ల వేల పాసురాలు చక్కగా చెప్పేటువంటి వారు. సూర్యుడితోటి ఒకటి గోసహస్రం, అలాంటి దాన్ని ఉపాసన చేస్తారు అని. ఉపాసన చేయడం అంటే ఇప్పుడు మనందరం పారాయణ చేసుకుంటున్నట్లుగా, అభ్యాసం చేసుకుంటున్నట్లుగా, చదువుకుంటున్నట్లుగా, అలాగా అంత అత్యద్భుతమైనటువంటి. మామూలుగా సూర్యన్ మండలం శృతిగతం ప్రణమంతి విప్రాహ అంటారు. మండలం అనగానే ఈ సంధ్యావందనాదులు చేసుకునేటప్పుడు ఇలా పెట్టి జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట అని ఆ మండల దేశాన్ని వర్ణిస్తారు. నమ్మాళ్వారి దగ్గరికి మండలం వచ్చేటప్పటికి ఇదంతా తిరువజదినాడెన్నం తెంకురుహూరెన్నం, మండలం అంటే అదనమాట. వారు వేంచేసి ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటిది. శృతిగతం, శృతి అంటే వేదము, వేదసారాలు, ఉపనిషత్తులు అని ఆ అర్థంలో. ఇక్కడ ఈయన ఏం చేశారు, అది చెవికి ఇంపుగా చెప్పారు. శృతిగతం, శృతి అంటే వినడము అనేటువంటిది. కాబట్టి శృతిగతం ప్రణమంతి విప్రాహ యద్గోసహస్రం అపహంతి తమాంసి పుంసం. ఏం సూర్యుడండి, ఎంతమంది సూర్యులను మేము చూడలేదు. మామూలుగా సూర్యుడున్నాడు, రామచంద్రుడు ఒక రామ దివాకరహ ఉన్నాడు, అచ్యుత భానుహు అని కృష్ణుడు ఒక భానుడు ఉన్నాడు. ఇంతమంది ఉన్నారు. వీళ్ళు ఏం చేశారండి? అందరూ బయట బయట చీకటినే పోగొడతారు. కానీ మన వకుళభూషణ భాస్కరులు లోపల ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి చీకటిని పోగొడతారు అని. ఇందులో మళ్ళీ ఒక్కొక్క పదాన్ని తీసుకుని పెద్ద పెద్ద వ్యాఖ్యానాలు చెప్తారు. అలాంటి విశేషాలన్నీ కూడా ఆ మనవాళ మహామునులు ఆ స్తంభం దగ్గర అలా వేంచేసి ఉండి చెప్తూ ఉంటే వారి పూర్వ శతకం, ఉత్తర శతకం, దినచర్య ఉన్నాయని కదా. ఎలా వచ్చేవారు, ఎలా ఆలయ ప్రదక్షిణ చేసేవారు, దగద్దగమానంగా ఎలా మెరిసిపోతూ ఉండేవారు, ధవళకాంతులతో శరీరం ఎలా ఉండేది, ఆ స్తంభాన్ని ఎలా ఆనుకుని కూర్చునేవారు కూడా ఆ శతకాల్లో ఆ దినచర్యలలో వస్తుంది వారు అనుగ్రహించినటువంటిది. అక్కడ శ్రీరంగంలో పెరుమాళ్ళని రంగనాథుణ్ణి వేంచేప చేసుకుని ఈడు వ్యాఖ్యానాన్ని విని శ్రీశైలేశ దయాపాత్రం అనేటువంటి దాన్ని అక్కడ అనుగ్రహించారు.
ఇక్కడ ఇచ్చినటువంటిది, ఇక్కడ ఈ పెరుమాళ్ళకి ఈ నమ్మాళ్వార్లు ఈ విశేషం అసలు ఇది ఎంత అయ్యేటువంటిది కాదు, అద్భుతమైనటువంటి విషయం. ఇది ఒక కలలా ఉందండి, ఏదో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే ఆలయం కాదు ఇది. చక్కగా చూడాలి ఈ సహస్ర మండపాలు, ఈ స్తంభాలు. ఇక్కడ శిల్పకళని చూడమని ప్రత్యేకంగా రాశారండి అందులో. నిజంగా అటువైపు కన్నే వెళ్ళలేదు, చీకట్లోనూ వచ్చాం, ఏమీ చూడలేదు అని. అద్భుతమైన శిల్పకళ. రెండోది, ఒకచోట ఎక్కడో సప్తస్వరాలు పలికే స్తంభం ఉంది ఈ స్తంభాల్లో. అది ఎక్కడో వాళ్ళని అడిగితే గైడ్ చెప్తారేమో ఆ సప్తస్వరాలు పలికేటువంటిది. ఎందుకు దీన్ని తిరుక్కురుగూరు అన్నారు? కురుగూరు అంటే మామూలుగా కొంగలో ఏవో పక్షులో ఏవో ఉండడం అది సామాన్యం. రెండోది, ఈ నదిలో, తామ్రపర్ణి నదిలో శంఖాలు కొట్టుకొని వస్తాయండి. కురుగు అంటే శంఖము అని అర్థం. శంఖాలు అలాగ వెల్లువలలాగా ఇందాక చూస్తుంటే నదిని అనిపించింది, గాలికి ఏదో సముద్రంలాగా అలా అలా అలలు అలలు తేలుతూ ఆ శంఖము అలా ఒడ్లుకు కొట్టుకు వస్తున్నాయన్నమాట. అందుకని దానికి కురుగూరు అని పేరు వచ్చింది. సరే, వాళ్ళ వంశపు పూర్వరాజులు కురుగు వంశము వాళ్ళు పరిపాలించారు కాబట్టి కురుగూరు. ఇన్ని విషయాల్ని మనవాళ్ళ మహామునులు అక్కడ వేంచేప చేసి ఆయన చెప్తూ ఉంటే ఇదంతా కండి చాలా అద్భుతంగా వినేవారట అందరూ కూడా. ఆ మనవాళ్ళ మహామునుల దగ్గర అష్టదిగ్గజాలనే మహాపండితులు ఉండేవారట. ఆ మనవాళ్ళ మహామునుల సంప్రదాయంకి చెందిన ఆయన కృష్ణదేవరాయల సభలో ఉండేటువంటి తాతాచార్యుల వారు. అందువల్ల మా పూర్వీకుల యొక్క సిద్ధాంతాన్ని ఆ దానికి గుర్తుగా మీ సభలో కూడా అష్టదిగ్గజాలను మీరు పోషించాలి అని అంటే అప్పుడు కృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలు ఈ భువన విజయాలు ఇవి ఏర్పాటు చేశాడని అలాంటి మూల పురుషులు మనవాళ్ళ మహామునులు అక్కడ కూర్చుని చెప్పినటువంటి ఆ స్థలంలో మనం ఇవాళ కూర్చోవడం ఏ జన్మలోనో చేసుకున్నటువంటి అదృష్టం. మొదట అనుకునేవాళ్ళం, అబ్బో అన్నీ చదవాలి, అన్నీ చేసేయాలి, అన్నీ అని. అంత దాకా మీరు ఏం చేయక్కర్లేదు. భట్టర్ వారు ఒక తేలిక పద్ధతి చెప్పారండి. ఇలా కూర్చుని ఇలా చెప్పేవారట అనుకోండి, అక్కడికి వెళ్ళి చాలు, మీ జన్మ తరించిపోతుంది అని. అంటే మాలాంటి వాళ్ళనందరినీ దృష్టిలో పెట్టుకుని భట్టర్ వారు అలాగా ఒక చక్కటి తేలిక మార్గాన్ని చెప్పి ఉంటారేమో. అంత పవిత్రమైనటువంటి స్థలంలో ఇవాళ ఈ భాగవత గోష్ఠితోటి కాసేపు నమ్మాళ్వార్ల యొక్క తల్లిగా భావించాలా, సఖిగా భావించాలా, ఆళ్వార్లుగా భావించాలా, లేకపోతే తోలిమారుగా, ఏమో ఎన్ని రకాలుగా భావించినా కూడా సంతృప్తి సరిపోవట్లేదు. అంత అత్యద్భుతమైనటువంటి దివ్యక్షేత్రంలో ఇవాళ ఇలా వచ్చి శాతుమరాన్ని ప్రత్యేకం రేపు జరగక్కర్లేదు, ఇవాళ అయిపోయినట్టేలా.
ఇదే నిజమైనటువంటి శాత్తు. ఆ పరమ పవిత్రమైనటువంటి మండపంలో మనవాళ మహాముల్లని తలుచుకుంటూ ఆ మండపంలో వారి సన్నిధిలో మనం వాక్కైంకర్యం చేసుకున్నాం. ఈ జన్మకి ఇది చాలు అనిపిస్తాను. జై శ్రీ
అది కూడా అమ్మ చింతచెట్టు కింద కూర్చొని కూడా చేస్తున్నారు. నమ్మాళ్వారు కూడా చేస్తున్నారు.
అబ్బా, భలే పాయింట్. చాలా కరెక్ట్, చాలా కరెక్ట్.